గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 5 గ్రహాలు విశేషంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో 4 గ్రహాలు యోగిస్తున్నాయి. బుధుడు, శుక్రుడు, రాహువు, శని. తృతీయంలో కుజుడు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలున్నాయి. ఏకాదశంలో శని యోగాన్ని ఇస్తారు. అనేక విధాలుగా లాభాలుంటాయి. వ్యాపారంలో మేలు జరుగుతుంది. వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఇది యోగ్యమైన కాలం. సమయానుకూలంగా వ్యవహరించి మంచి ఫలితాలని వ్యాపార రీత్యా సాధించాలి. సహాయ సహకారాలు కూడా చక్కగా అందుతాయి. మీ ఆలోచనలు మేలు చేస్తాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. లాభంలో శుక్రుడు ధనయోగాన్ని పెంచుతారు. ధనం వృద్ధి చెందాలంటే తగిన ప్రయత్నము, విజ్ఞానపరమైన సాధన, అనుభవము ఇవన్నీ కూడా అవసరమవుతాయి. అప్పుడే ధనం వృద్ధి చెందుతుంది. నైపుణ్యంగా ముందుకు సాగండి. పట్టుదలతో పనిచేయండి. మేలు చేకూరుతుంది. భూలాభం విశేషంగా ఉన్నది. గృహ వాహనాది యోగాలు అనుకూలిస్తాయి. ఆస్తిని పెంచుకోవడానికి ఇది అవకాశాన్ని కల్పిస్తుంది. ఉద్యోగపరంగా సరైనటువంటి మేలు జరుగుతుంది. జాగ్రత్తగా పనిచేస్తే మీ నమ్మకం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చంచలత్వం లేకుండా శ్రద్ధగా సమాధానాలు ఇవ్వాలి. గతంలో ఆగిన కొన్ని పనులు ఇప్పుడు పూర్తవుతాయి. అధిక శాతం అభివృద్ధిపైన దృష్టి పెట్టండి. విజయం మనదే.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేసుకోవడం ద్వారా విశేషమైన శక్తిని పొందుతారు.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఈ మాట అంటూ అవకాశం ఉన్నప్పుడల్లా లక్ష్మీ దర్శనం చేయండి. అదృష్టవంతులవుతారు.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గ్రహయోగం అనుకూలిస్తోంది కాబట్టి దానాలు అవసరం లేదు.